హాయ్ హలో నమస్తే అందరికీ, welcome back to my channel Geethu galleries. Here we go. ఈరోజు మీరు తమ్నెల్లో చూసినట్టు నెయ్యి ఎలా తయారు చేయాలో చేశాను. ఫైనల్లీ నా లైఫ్లో ఫస్ట్ టైం నెయ్యి తయారు చేశాను. నేను నాకు కూడా నాలెడ్జ్ ఏం లేదు, యూట్యూబ్లో చూసే చేశాను నేను కూడా. కానీ పర్ఫెక్ట్గా వచ్చింది, భలే వచ్చింది. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా ట్విస్టులు జరిగే మధ్యలో ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. నెయ్యి అనేది పాలపైన వచ్చే మేగడతోనే చేస్తారు, అలానే పెరుగు పెట్టాక వచ్చే మేగడతో కూడా చేస్తారు. నేనైతే పాలపైన వచ్చే మేగడే చేశాను. సో డైలీ మరగపెట్టే పాలు ఉంటాయి కదా, దాంట్లో వచ్చే మేగడని నేను స్టోర్ చేసుకున్నాను. నేను ఇవో ఇదైతే వన్ వీక్ నుంచి స్టోర్ చేసుకున్నాను. సో మరగపెట్టడం, దానిపైన వచ్చే మేగడనంతా తీయడం, ఇలా స్టోర్ చేసేసుకోవడం ఫ్రిడ్జ్లో. సో నేను ఇప్పటి వరకు ఎలా కలెక్ట్ చేసుకున్నానో మేగడ అనేది చూసారు కదా. ఇప్పుడైతే అసలైన ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఫైనల్గా నేనైతే స్టోర్ చేసుకున్న మేగడని బయటకు తీసాను. తీసుకుని అదంతా ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేశాను. ట్రాన్స్ఫర్ చేశాక ఏంటంటే నేను కూలింగ్ వాటర్ తీసుకున్నాను. చేసినప్పుడు ఎందుకు కూలింగ్ వాటరే తీసుకున్నాను నేను అంటే, బయట అట్మాస్ఫియర్కి తగ్గ బిహేవ్ చేయాలంట మనం. ఎందుకంటే బయట నేను ఆ రోజు చేసినప్పుడు బయట హాట్గా ఉంది కాబట్టి నేను కొంచెం కూలింగ్గా ఉన్న వాటర్ వేసుకున్నాను. అదే బయట హాట్ కూలింగ్గా ఉంటే మీరు కొంచెం నార్మల్ వాటర్ వేసుకోవాలి. సో ఇక్కడ మనకి వెన్న అనేది తయారైపోయింది. వెన్నని నేను మళ్ళీ కూలింగ్ వాటర్లోనే క్లీన్ చేసుకున్నాను. టూ త్రీ టైమ్స్ క్లీన్ చేయాలి, ఎందుకంటే మనం వన్ వీక్ స్టోర్ చేసే మేగన్ని అంటే దానికి ఏమీ కూడా స్మెల్ అది ఉన్నా సరే పోతుందన్నమాట. So two three times minimum clean చేసుకోవాలి వెన్న వచ్చేసాక. ఇది ఇంకో దాంట్లోకి నేను కన్వర్ట్ చేసుకుని దాంట్లో కూడా బాగా క్లీన్ చేసుకున్నాను ఒకటికొకటి. మళ్ళీ ఇక్కడ కూడా మళ్ళీ నాకు డౌట్ ఏంటంటే వాటర్తో మిక్స్ అయిపోయి వెన్న అనేది ఏమైనా అవుతుందంటే నాకైతే ఏం అవ్వలేదు. సో మనం ఇంకా ఫైనల్ ప్రాసెస్కి వెళ్ళిపోతున్నాము. ఏదైతే మేగడ నుంచి వెన్న కలెక్ట్ చేసుకున్నాం, వెన్న నుంచి నెయ్యి ఇప్పుడు వస్తుంది అనమాట. ఈ ప్రాసెస్లో గట్టిగా దలసరిగా ఉన్న కళాయి తీసుకున్నాను, స్టవ్ పైన పెట్టుకున్నాను. సో మనం తీసుకున్న వెన్నని దీంట్లో ట్రాన్స్ఫర్ చేశాను. చేయగానే కొంచెం సేపటికి ఇలా నాకు వాటరిష్గా వచ్చింది. ఇక్కడ కూడా నాకు ఫ్లాప్ అయిపోయిందిరా బాబు, వెంటనే వచ్చేస్తుందేమో అనుకున్నాను, ఫస్ట్ టైం కదా చేయడం. సో పాలు ఎలాగైతే ఇరిగిపోతాయో ఆ దశకు వచ్చింది. అక్కడే నాకు ఫ్లాప్ అయిపోయింది, ఫెయిల్ అయిపోయింది అనుకున్నాను ప్రాసెస్లో. కానీ అలా మరిగించాను. మినిమం ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయినా నేను మరిగిస్తే కానీ నాకు వెన్న వెన్న నుంచి నెయ్యి అనేది రాలేదు. సో ఇక్కడ మనకు తెలిసిపోతుంది, కొంచెం ఆయిలిష్గా కనిపిస్తుంది, అప్పుడే తెలిసిపోతుంది. నేను ఇక్కడ కరివేపాకులు ఎందుకు వేసానంటే స్మెల్ కోసం కరివేపాకు వేయొచ్చు, ఇలాచీ వేయొచ్చు, లేదా మెంతులు కూడా వేసుకోవచ్చు. ఫర్ స్మెల్ అండ్ స్టోరేజ్ ఎక్కువ రోజులు ఉంచితే సో పర్పస్కి బాగా పనికొస్తుంది.
ఆ మూడు. నెక్స్ట్ నేను స్ట్రెయిన్ చేసేసుకున్నాను. స్ట్రెయిన్ చేసుకున్న దాన్ని ఒక గ్లాస్ జార్లోని స్టోరేజ్ పర్పస్ కాబట్టి ఇది వెంటనే వాడింది కాదు, రోజుకి వాడింది కాబట్టి ఒక గ్లాస్ జార్లో స్టోర్ చేసుకున్నాను. ఇక్కడ కూడా నాకు డౌటే, మళ్ళీ ఆయిలిష్గా వచ్చింది ఏంటి, నాకు వెన్న వచ్చిందా రాలేదా ఇప్పటికీ కూడా నాకు డౌటే. స్మెల్ చూస్తే బాగానే ఉంది, ఇలా చూస్తే మా ఇలా బై విజిబిలిటీ మాత్రం ఇలా ఆయిల్లా ఉంది. So two to three hours తర్వాత నాకు ఇలా ఫామ్ అయింది. రూమ్ టెంపరేచర్లో ఎప్పుడైతే గడ్డ కడుతుందో అది మంచి నెయ్యి అంట. సో మనం అయితే సక్సెస్ అయిపోయాము, మీరు కూడా చేసేయండి చూసి. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇంకా పర్ఫెక్ట్ నెయ్యిలాగా అయిపోయింది. అది కూడా క్లిప్పింగ్ యాడ్ చేస్తున్నాను చూసేయండి. ఇదిగోండి ఇలాగా నెక్స్ట్ డే మార్నింగ్కి ఇలాగ పూసు పూసుగా నెయ్యి తయారైపోయింది. అమ్మయ్య, ఫైనల్లీ I did it అనుకున్నాను. Thank you so much for watching. Please do subscribe for more videos like this. Thank you so much.